నమస్తే అందరికీ. ఈరోజు saving account opening form ఎలా రాయాలో నేర్చుకుందాం. ముందుగా ఒక విషయం చెప్పాలండి. ఇప్పుడు అన్ని పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లలో అకౌంట్ ఓపెనింగ్ ఫామ్స్ అనేవి ఒకే ఫార్మేట్లో ఉన్నాయండి. ఇప్పుడు ఇంకా మనం అకౌంట్ ఓపెనింగ్ ఫామ్ ఎలా రాయాలో చూద్దాం. ముందుగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఏ రోజునైతే మీరు అకౌంట్ ఓపెన్ చేస్తున్నారో ఆ రోజు తేదీని రాయండి. దాని తర్వాత మీరు ఏ బ్రాంచ్లో అయితే అకౌంట్ను ఓపెన్ చేస్తున్నారో ఆ బ్రాంచ్ యొక్క పేరుని రాయండి. ఈ పక్కన చూపిస్తున్న బాక్స్లో ఆ బ్రాంచ్ యొక్క కోడ్ని రాయండి. అప్లికేషన్ టైప్ అనేది న్యూ అని టిక్ చేయండి. అలాగే అకౌంట్ టైప్ అనేది నార్మల్ అని టిక్ చేయండి. ఇప్పుడు ఇంకా పర్సనల్ డీటెయిల్స్లో నేమ్ అంటే మీ ఐడి ప్రూఫ్పై గల పూర్తి పేరుని రాయండి. అలాగే దాని కిందనే ఉన్న బాక్స్లో మీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్ని రాయండి. మూడవ ఆప్షన్లో మీ యొక్క జెండర్ని టిక్ చేయండి. దాని తర్వాత మీ మ్యారిటల్ స్టేటస్ని టిక్ చేయండి. దాని తర్వాత మీ యొక్క ఫాదరు లేదా మదర్ లేదా స్పౌస్ యొక్క పూర్తి పేరుని నోట్ చేయండి. నేషనాలిటీ అంటే ఇండియన్ అని టిక్ చేయండి. అలాగే సిటిజన్షిప్ అంటే ఇండియన్ అని రాయండి. దాని తర్వాత మీ ఆక్యుపేషన్ అంటే మీరు స్టూడెంట్ అయితే స్టూడెంట్ అని, హౌస్ వైఫ్ అయితే హౌస్ వైఫ్ అని ఇక్కడ చూపిస్తున్న ఆప్షన్స్లలో టిక్ చేయండి. అలాగే మీ యాన్యువల్ ఇన్కమ్ని ఇక్కడ చూపిస్తున్న బాక్స్లో నోట్ చేయండి. ఇక్కడ సోర్స్ ఆఫ్ ఫండ్స్ అంటే నేను స్టూడెంట్ అని టిక్ చేశాను కాబట్టి నేను అదర్స్లో టిక్ చేసి స్కాలర్షిప్ అని రాస్తున్నాను. స్కాలర్షిప్ లేకపోతే పాకెట్ మనీని కూడా మీరు నోట్ చేయొచ్చు. దాని తరువాత పదిహేనవ ఆప్షన్లో మీ యొక్క రిలీజియన్ని, పదహారవ ఆప్షన్లో మీ యొక్క క్యాస్ట్ని టిక్ చేయండి. దాని తర్వాత పద్దెనిమిదవ ఆప్షన్లో మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ని టిక్ చేయండి. అలాగే పంతొమ్మిదవ ఆప్షన్లో నన్ అని టిక్ చేయండి. ఇరవయో ఆప్షన్లో ఎస్ అని టిక్ చేయండి. ఇరవై ఒకటవ ఆప్షన్లో మీకు గనక పాన్ నంబర్ ఉన్నట్లయితే అక్కడ పాన్ నంబర్ని నోట్ చేయండి. దాని తరువాత ఇక్కడ చూపిస్తున్న బాక్స్లో మీ యొక్క మొబైల్ నంబర్ని నోట్ చేయండి.
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ పేజీలో ఇక్కడ ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీలో మీరు ఇస్తున్నటువంటి ప్రూఫ్ యొక్క బాక్స్ని టిక్ చేయండి. అలాగే ఇక్కడ చూపిస్తున్న బాక్స్లో ఎస్ అని టిక్ చేయండి. దాని తర్వాత మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ని రాయాలండి. ఇక్కడ మీరు రెసిడెన్షియల్ అని టిక్ చేసి మీ ఐడి ప్రూఫ్ పై గల పూర్తి అడ్రస్ని నోట్ చేయండి. ఇక్కడ ఈ అనే ఆప్షన్లో సేమ్ యాజ్ కరెంట్ అడ్రస్ అని టిక్ చేయండి. జీ అనే ఆప్షన్లో ఇక్కడ చూపిస్తున్న ప్లేస్లో మీ యొక్క రీసెంట్ ఫోటోగ్రాఫ్ని అతికించండి. అలాగే పక్కన చూపిస్తున్న బాక్స్లో మీరు అకౌంట్లో ఏ సిగ్నేచర్ అయితే చేయాలనుకుంటున్నారో ఆ సిగ్నేచర్ని చేసి ఇక్కడ తేదీని మరియు బ్రాంచి యొక్క ప్లేస్ని రాయండి. ఇప్పుడు ఇంకా పార్ట్ టూలో మీరు తేదీని నోట్ చేయండి. అలాగే టైప్ ఆఫ్ అకౌంట్ అంటే సేవింగ్ బ్యాంక్ అకౌంట్ అని టిక్ చేయండి. అలాగే మోడ్ ఆఫ్ ఆపరేషన్ సెల్ఫ్ అని టిక్ చేయండి. ఇక్కడ ఆప్షన్ సిలో మీకు కావాల్సిన సర్వీసెస్ని టిక్ చేయండి. ఇక్కడ ఏటీఎం మరియు చెక్ బుక్ మరియు ఇంటర్నెట్ బ్యాంకింగ్, అలాగే ఎస్ఎంఎస్ అలర్ట్స్ మరియు పాస్బుక్ లాంటి సర్వీసెస్ మీకు ఏవైతే అవసరం ఉన్నాయో వాటిపై టిక్ చేయండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ పేజీలో నామినీ యొక్క డీటెయిల్స్ని రాయండి. ఇక్కడ చూపిస్తున్న లైన్లో మీ యొక్క పూర్తి పేరుని రాయండి. మీకు పాస్బుక్పై నామినీ యొక్క పేరు ప్రింట్ కావాలి అనుకుంటే ఇక్కడ చూపిస్తున్న బాక్స్పై టిక్ చేయండి. దాని తరువాత ఇక్కడ చూపిస్తున్న బాక్స్లో నామినీ యొక్క పూర్తి పేరుని రాయండి.
ఇక్కడ చూపిస్తున్న లైనులో నామినీ మీకేమవుతారో రాయండి. అలాగే వారి యొక్క వయస్సుని కూడా నోట్ చేయండి. దాని కిందనే మీ యొక్క సిగ్నేచర్ని చేయండి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. అకౌంట్ ఓపెన్ చేస్తున్న వారు గనుక వేలుముద్ర వేస్తున్నట్లయితే నామినేషన్ చేసేటప్పుడు ఇద్దరు విట్నెస్ల సంతకం మరియు పూర్తి వివరాలని రాయించాలండి. అలాగే దాని తర్వాత ఇక్కడ తేదీని మరియు బ్రాంచ్ యొక్క ప్లేస్ని నోట్ చేయండి. దాని కిందనే డిక్లరేషన్ బాక్స్లో మీ యొక్క సంతకాన్ని చేసి బ్రాంచ్ యొక్క ప్లేస్ని మరియు తేదీని నోట్ చేయండి. దీని తరువాత నెక్స్ట్ పేజీలో టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా రెండు బాక్సులలో సంతకాలు చేయండి. అలాగే నెక్స్ట్ పేజీలో పాన్ కార్డ్ లేనివారు ఫామ్ సిక్స్టీ అని ఉంటుందండి, అది ఫిలప్ చేయండి. ఇక్కడ చూపిస్తున్న బాక్స్లో మీ యొక్క పూర్తి పేరుని రాయండి. అలాగే అకౌంట్ ఓపెనింగ్ ఫామ్ స్టూడెంట్ కొరకు ఫిలప్ చేస్తున్నాం కాబట్టి అగ్రికల్చర్ ఇన్కమ్ జీరో అని రాసి అదర్ దాన్ అగ్రికల్చర్ ఇన్కమ్లో స్కాలర్షిప్ అమౌంట్ని నోట్ చేయండి. దాని కింద చూపిస్తున్న లైన్లో మీ పూర్తి పేరుని రాయండి. అలాగే తేదీని రాసి బ్రాంచ్ యొక్క ప్లేస్ని రాయండి. అలాగే సిగ్నేచర్ ఆఫ్ the declarant ప్లేస్లో మీ యొక్క సంతకాన్ని చేయండి. దాని తర్వాత మీరు ఫట్కా డిక్లరేషన్ ఫామ్ రాయాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మీ ప్లేస్ ఆఫ్ బర్త్ని నోట్ చేసి కంట్రీ ఆఫ్ బర్త్ అంటే ఇండియా అని రాయండి. ఇక్కడ కంట్రీ ఆఫ్ ట్యాక్స్ రెసిడెంట్స్ అంటే ఇండియా అని రాయండి. దాని కిందనే మీ యొక్క ఐడి ప్రూఫ్ పై గల పూర్తి అడ్రస్ని నోట్ చేసి ఇక్కడ చూపిస్తున్న బాక్స్లో మీ సంతకాన్ని చేయండి.
Thank you అండి.